Hello everyone, welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి d mart shopping అయితే వెళ్ళాము. షాపింగ్లో ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకైతే రావడం జరుగుతుంది. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, సో వీడియో చూసేసాక చెప్తాను అయితే నేనేం చెప్పాలనుకున్నాను అనేది.
ఇప్పుడైతే స్టార్టింగ్ ఆవాలతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది ఆవాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాము. యాక్చువల్లీ ఆవాల ప్యాకెట్ తీసుకుందాం అనుకోలేదు, మేము నార్మల్గా బయట మార్కెట్లో అయితే తీసుకుంటాము. కానీ అక్కడ వెళ్ళి చూసినప్పటికీ తాలింపు సామాన్లు కూడా కనిపించాయి కదా, అందుకని తీసుకుందామని చెప్పి ఆవాలు అయితే ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఏమో బట్టల సోప్ అయితే తీసుకున్నాము. బట్టల సోప్స్ అయితే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ సోప్స్ ఆల్రెడీ ఇంకా ఉన్నాయన్నమాట ఇంకో సెట్. కానీ మళ్ళీ వచ్చినప్పటికి లేట్ అవుతుంది కదా, ఉంటే బెటర్ అని చెప్పి సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అయితే ఇవే యూజ్ చేస్తాం మేము. అందుకని ఈ సెట్ అయితే ఒకటి తీసుకున్నాము, Surf Excel soap. Next one వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మా ఇంట్లో ఎప్పుడు ఏది లేకపోయినా సరే ఇది మాత్రం ఎక్కువగా ఉండాలి సమ్మర్ వచ్చిందంటే. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువగా మేము తాగుతాము పంచదార, ఎక్కువ నిమ్మకాయ వాటర్ కలుపుకొని తాగుతూనే ఉంటాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి మూడేసి కేజీలు తీసుకొస్తాం పంచదార. ఇలా తెచ్చామంటే అలా అయిపోతుంది అనమాట, పంచదార వెంటనే అయిపోద్ది. అందుకని ఈసారి డైరెక్ట్గా ఎక్కువ ఫోర్ కేజీస్లా తీ తెచ్చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఎక్కువ రోజులు వస్తుంది, మళ్ళీ తర్వాత తెచ్చుకోవచ్చని పంచదార అయితే తెచ్చుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, జీలకర్ర కూడా అక్కడ కనిపించింది, జీలకర్ర ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి టీతో ఎప్పుడు మేము నార్మల్గా అయితే ప్యార్లేజ్ బిస్కెట్స్ అయితే తీసుకుంటాము. ఈసారి ఏంటో బిస్కెట్స్ అయితే లేవు, అవి ప్యార్లేజ్ గోల్డ్ అనమాట ఉన్నాయి అక్కడ. అవైతే ప్యార్లేజ్ గోల్డ్ లాస్ట్ టైం ఒకసారి ట్రై చేసామన్నమాట, అవి ఏం బాగాలేదు. అందుకే అది కాకుండా రస్కులు అయితే తీసుకున్నాం ఈసారి. నెక్స్ట్ వన్ వచ్చేసి అప్పడాలు. అప్పడాలు అంటే అందరికీ ఇష్టమే కదా, మేము కూడా అప్పడాలు అయితే ఎప్పుడు వెళ్ళినా తీసుకుంటాము ఒక ప్యాకెట్. ఈసారి కూడా కనిపించిందని అప్పడాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ బాచి మసాలా పౌడర్, ఇదేంటి మటన్ అనమాట, మటన్ మసాలా పౌడర్. మేము అసలు మటన్ మసాలా తీసుకోవడం వేస్ట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు రేరు, తినేది నేను ఒక్కదాన్నే కాబట్టి ఎక్కువగా వండమనమాట.
Maximum one month two మంత్కి ఒకసారి తెస్తాం మటన్ అనమాట. కానీ ఎందుకులే మళ్ళీ అనేసి ఉంటే బెటర్ కదని మసాలా మటన్ మసాలా పౌడర్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి టాటా సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా అయిపోయింది, కొంచెమే ఉంది. అందుకే సర్లే సాల్ట్ ప్యాకెట్ కూడా ఇక్కడ ఉంది కదా అని చెప్పి అంతే డీమార్ట్కి వెళ్ళామంటే ఏం చూస్తే అవి కొనేయడమే, మళ్ళీ ఇంకా చూసినవన్నీ కొనేయాలనిపిస్తుంది. అందుకని సో టాటా సాల్ట్ కూడా మళ్ళీ ఎందుకని ఒకేసారి కొనేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మిల్ మేకర్స్ అనమాట. ఇవేమో అప్పుడు మేము చిన్న చిన్న సైజు తీసుకునేవాళ్ళము, ఇప్పుడు పెద్ద సైజు కూడా ఉన్నాయి. అప్పుడు మేము చూడలేదనమాట పెద్ద సైజు ఉన్నాయి ఉన్నాయని. ఇక్కడ పెద్ద సైజు కనిపించాయి. ఎప్పుడు మేము చిన్న సైజే తీసుకుంటాము. ఈసారి పెద్ద సైజు మిల్ మేకర్స్ తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఒకసారి ట్రై చేద్దామని ఈసారి అయితే పెద్ద సైజు మిల్ మేకర్లు అయితే తీసాము. మేము ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏదైనా కొత్తగా ఇంకేదైనా తీద్దామని చెప్పి పాతవైతే సైడ్కి పెట్టి కొత్త కొత్త తీస్తుంటాం అనమాట. అలాగే అయితే చిన్న మిల్ మేకర్లను సైడ్కి పెట్టి ఇప్పుడు పెద్ద మిల్ మేకర్లను అయితే తీసాము. నెక్స్ట్ వచ్చేసి ఆసి చికెన్ మసాలా, చికెన్ మసాలా పౌడర్ ఒకటి తీసుకున్నాము. ఇది నార్మల్ బయటైనా దొరుకుద్ది కానీ ఇంకెందుకులే అక్కడే వెళ్ళినాం షాపింగ్ చేసి వచ్చి అక్కడే ఒకేసారి అని చెప్పి ఆచి చికెన్ మసాలా ఒకటి, నెక్స్ట్ ఆచి గరం మసాలా ఒకటి, గరం మసాలా కూడా ఒకటి తీసుకున్నాం అనమాట ఆచి. నెక్స్ట్ వచ్చేసి మెంతులు అనమాట. మెంతులు ఇవి మాకు కూడా డైలీ యూజ్ అవుతాయి, డైలీ ఉండాలని చెప్పి రసంలోకి అని చెప్పి మెంతులు కూడా తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆశీర్వాద్ కల్లుప్పు, ఆశీర్వాద్ కల్లుప్పు తీసుకున్నాం అనమాట. మీ డౌట్ రావచ్చు అదేంటి సాల్ట్ తీసుకొని మళ్ళీ కల్లుప్పు కూడా తీసుకుంటున్నారని. ఇది మన లక్కీ గడి కోసం. లక్కీ గడి కోసం అని ఎందుకు చెప్తున్నానంటే వాడికి రోజు బయట దిగదుడిచి పడే పడేస్తాననమాట కల్లుప్పుతోని. అందుకని వాడి కోసమని ఆశీర్వాద్ కల్లుప్పు అయితే ఒక ప్యాకెట్ కూడా తీసుకున్నాము. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది కానీ మళ్ళీ ప్రత్యేకంగా దీనికోసం ఎవరు వెళ్తారని చెప్పి డైరెక్ట్గా అక్కడే తీసుకున్నాము.
మళ్ళీ ఇదైతే నా ఫేవరెట్. ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట ఏంటనేది. ఇదిగోండి, మ్యాంగో మేరీ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇవైతే మేము చూసాము అక్కడ. ఇవి వచ్చేసి one point seven five litres అనమాట. ఇదేమో ఆఫర్లో మనకి బయట అయితే హండ్రెడ్ రూపీస్ కదా, ఇది ఆఫర్లో సిక్స్టీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ అనుకుంటా, సిక్స్టీ ఎయిట్ సెవెంటీ రూపీస్ అనుకుంటా ఆఫర్లో వచ్చింది. అందుకని ఆఫర్లో వస్తే మనమైతే వదలం కదా, అందుకని ఒకటేసారి రెండు అయితే తీసుకున్నాము ఇవి. సో ఇవి రెండు అయితే మేము తీసుకున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి చూపిస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇడ్లీ కుక్కర్ అనమాట. ఇప్పటి నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాము కానీ తీసుకోవట్లేదు. ఏదో ఒకటి సమ్ అక్కడికి వెళ్తున్నాము,
అక్కడికి వెళ్తున్నాము, తీసుకుందామని సెలక్షన్ చేస్తున్నాము, అమౌంట్ సరిపోక ఏదో ఒక రీజన్తో అనమాట రిటర్న్ వచ్చేస్తున్నాము తీసుకోకుండా. ఇన్ని రోజులు అయితే ఇదైతే తీసుకోలేదు. సో ఇప్పుడైతే ఫైనల్లీ ఇడ్లీ కుక్కర్ అయితే తీసేసుకున్నాము. అంటే మేము ప్రజెంట్ ఇక్కడ ఉండేది ఇద్దరమే కాబట్టి మరీ పెద్ద సైజ్ హెవీగా కాకుండా కొంచెం స్మాల్ సైజులో అయితే ఇడ్లీ కుక్కర్ ఇదైతే తీసుకున్నాము. దీనిలో అయితే త్రీ ప్లేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఒక ప్లేట్లో ఫోర్ ఇడ్లీస్ ఫోర్ ఇడ్లీలు పెట్టుకోవచ్చు. అలాంటి మూడు ప్లేట్లు అయితే వచ్చాయి. సో ఇదైతే తీసుకున్నాం ఇడ్లీ కుక్కర్ అనమాట. అండ్ లాస్ట్ వన్ అనమాట ఒకటి ఉంది. ఇదేంటంటే అండ్ ఫైనల్లీ బ్యాగ్. ఇదిగోండి ఫైనల్లీ ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే వెళ్ళేటప్పుడు అనమాట బ్యాగ్ ఉండాలని దానికోసం అయితే ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ అండ్ ఇప్పుడు మీకు చెప్దాం అనుకున్నాను కదా ఒక విషయము, అదేంటంటే మనము d mart shopping అనమాట ఒకటి తీసుకోవడానికి వెళ్తాం అనమాట. ఒకటి తీసుకోవడానికి వెళ్ళి అక్కడ ప్రతిదీ ఉంటాయి కదా, అవన్నీ చూస్తే మనం తీసుకునేది అంటే ఏం తీసుకోవాలనేది మర్చిపోయి తీసుకోకూడదనేవన్నిటి మీద కళ్ళు అయితే వెళ్ళిపోతాయి. ఇంకా అవైతే కొనేస్తాము. సో మేము అలాగే చేస్తాం. ప్రతిసారి వెళ్ళినప్పుడు అనుకుంటాం అనమాట ఈసారి ఏం తీసుకోవాలనుకుని ఏవేవి కావాలో అవే తీసుకుందాము, ఎక్స్ట్రా ఏం తీసుకోవద్దు అనుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ వేరే ఎక్స్ట్రా యాడ్ చేస్తామన్నమాట. సో మేము ఇప్పుడు ఈరోజు ఏం తీసుకోవాలని వెళ్ళామంటే బ్యాగు, ఇడ్లీ కుక్కరు, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ప్యాకెట్ ఒకటి, నెక్స్ట్ షుగర్ అదే పంచదార, ఇవే తీసుకోవాలనుకో అవైతే తీసుకోవడానికి వెళ్ళాము. అవి కాకుండా ఎక్స్ట్రా ఎన్ని తీసుకున్నామనేది చూశారు కదా. సో మేమే కాదు ఆబ్వియస్లీ ఎవరైనా వెళ్ళేటప్పుడు సో d mart మెట్రో లాంటి షాపింగ్కి వెళ్తే ఒకటి అనుకుని వెళ్ళి ఇంకోటి అయితే తీసుకుంటాము. సో మాలా మీరు కూడా చాలామంది తీసుకొని ఉంటారు. అండ్ వీడియో అయితే ఇంతేనండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూశారు కదా. సో వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.